ప్రతి విధమైనటువంటి తెగళ్ళ నుంచి, ప్రతి విధమైనటువంటి అస్వస్థత నుంచి, ప్రతి విధమైనటువంటి అనారోగ్యం నుంచి దేవుడు తన వాక్కును పంపి బాగు చేస్తూ వచ్చాడు. కాబట్టి దేవుని యొక్క వాక్కులు అనగా దేవుని యొక్క స్వరంలో, దేవుని యొక్క మాటలో గొప్ప శక్తి ఉంటున్నది. కాబట్టి మనందరికీ తెలుసు, ఆది కాండంలో మనకు తెలుసు, మొదటి అధ్యాయంలో అన్ని ఏ రీతిగా కలుగుతూ వచ్చాయి అంటే ఆయన పలుకగానే, అంటే తన వాక్కు బయటికి రాగానే, ఆయన ఎక్కడ సర్వాంతర్యామి అయినటువంటి దేవుడు, ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ఆయన ఎక్కడ నుండి పలికినాడో తెలియదు కానీ వెలుగు కలుగుగాక అనగానే వెలుగు కలిగింది. తర్వాత భూమి ఆకాశములు కలుగునుగాక అనగానే వెలుగు కలిగింది. రాత్రి పగలు కలుగుతూ వచ్చాయి. ఈ రీతిగా తన వాక్కులో గొప్ప శక్తి ఉంటున్నది. కాబట్టి అందుకే మనం దేవుని యొక్క వాగ్దానం, ఆ వారికి ఇచ్చినటువంటి వాగ్దానము దేవుడు ఆ అరణ్యపు జీవిత యాత్రలో ఆయన నెరవేరుస్తూ వచ్చి ఉంటున్నాడు. చూడండి, రెండవ రాజులు గ్రంథం 5వ అధ్యాయంలో మనం కూడా ఒక గొప్ప సాక్ష్యాన్ని మనం అక్కడ చూస్తూ వచ్చి ఉంటున్నాం. రెండవ రాజులు 5వ అధ్యాయము 14వ వచనంలో
అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో 7 మార్లు మునగగా అతని దేహము పసిపిల్ల దేహం వలనై అతడు శుద్ధుడాయెను.
చూడండి, ఇక్కడ ఈ యొక్క మరి కథ లేకపోతే ఆ యొక్క సంఘటన మనకు తెలుసు. ఎవరు శుద్ధుడైతూ వచ్చాడు? దైవజనుడు చెప్పగానే నయమాను శుద్ధుడయ్యాడు. నయమానుకున్నదేంటి? జ్వరం కాదు, లేకపోతే సాధారణమైనటువంటి జలుబు దగ్గు కాదు, లేకపోతే కాలు నొప్పి అంతకంటే కాదు. నయమానుకున్నటువంటి రోగము కుష్ఠరోగం. ఇప్పటికీ అది ఒక మిస్టరీగా ఉంటుంది, ఇప్పటికీ కనిపిస్తుంటుంది ఈ భూమి మీద అంతరించుకుంటూ. అలా ఆ దినాల్లో అయితే అది భయంకరమైనటువంటిది. భయంకరమైనటువంటి కుష్ఠరోగము ఆయనకి ఒక సిట్టింగ్ కాదు, 2 సిట్టింగులు కాదు, 3 సిట్టింగుల్లోనే కానీ భయంకరమైనటువంటి పెద్ద పెద్ద రోగాలు నయం చేస్తూ ఉంటారు డాక్టర్లు, వైద్యులు. అయితే నయమానికి ఏ సిట్టింగు లేకుండానే దైవజనుడు ఏమని చెప్తూ వచ్చాడు?
పోయి దైవజనుడు చెప్పునట్లు యోర్దాను నదిలో 7 మార్లు మునగగా అతని
నీవు పోయి మాట అన్నమాట. దైవజనుడు మాట వచ్చింది ఏంటి? నీవు నేను చెప్పినట్లు చెయ్యు, అంతే. ఆ స్వరానికి లోబడినప్పుడు దేవుని వాక్యమునకు లేకపోతే దేవుని వాక్కులో గొప్ప శక్తి ఉంటుంది. ఆయన వాక్కు పలుకగానే ఆ యొక్క నయమానుకు ఏమైంది? పసిబిడ్డ, అంటే న్యూ స్కిన్, న్యూనెస్ వచ్చేసింది. నూతన స్వభావము తనలోనికి వచ్చేసింది, లేకపోతే నూతన దేహము తనకి ఏర్పడుతూ వచ్చింది. కాబట్టి దేవుని యొక్క వాక్కులో గొప్ప శక్తి ఉంటున్నది. దేవుని వాక్కుకు, దేవుని స్వరమునకు మన రాగానే వారు తన వాక్కును పంపి ఆయన వారిని బాగు చేస్తూ వచ్చాడు. మన యొక్క యాత్రా జీవితంలో కూడా గతించిన సంవత్సరంలో నువ్వు ఎన్నిసార్లు హాస్పిటల్కి తిరిగి ఉండొచ్చు, వైద్యులు నయం చేయలేనటువంటి రోగాల్ని దేవుడు నీ నా జీవితాల్లో ఆయన యందు విశ్వాసముంచి ఆయన స్వరమునకు వాక్కునకు లోబడినట్లయితే దేవుడు తప్పకుండా మన యొక్క జీవితాల్లో ఏం చేస్తాడు? తన యొక్క స్వస్థతను మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఏ రీతిగా అంటే యెషయా గ్రంథం 53వ అధ్యాయము, మన యొక్క విశ్వాసం ద్వారా యెషయా గ్రంథం 53వ అధ్యాయము 5వ వచనం మనందరికి తెలిసినది ఏంటి?
తన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను.
ఇంకా చదువు.
మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
నీ నా జీవితంలో ఇప్పుడు మనకు స్వస్థత ఎలా కలుగుతుంటున్నది? ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి జీవితాల్లో నీవు ఏమి సమర్పించవలసినటువంటి పని లేదు. 7 వారాలు ఉపవాసం ఉండాల్సిన పని లేదు. లేకపోతే 21 రోజులు నీవు కూటాలు పెట్టాల్సిన పని లేకుండానే దేవుడు నీకు తన వాక్కు ద్వారా, లేకపోతే దేవుని దైవజన మాటకు నువ్వు విధేయత చూపించినట్లయితే, దేవుని స్వరానికి నువ్వు విధేయత చూపించినట్లయితే దేవుడు నిన్ను బాగు చేయగలడు. ఏ రీతిగా? విశ్వాసం ద్వారా. యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు చనిపోయించినాడు, నీ కొరకు జన్మించుంటున్నాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా నీకు స్వస్థత కలుగుతుంది. కాబట్టి మనం ఎటువంటి కార్యక్రమాలు చేయాల్సినటువంటి పని లేదు. కానీ కేవలము నీవు ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే నీ జీవితంలోనికి స్వస్థత కలుగుతూ వస్తుంటుంది. అదే కొత్త నిబంధనలు మనం చూస్తాం. రండి, మత్తయి సువార్త 8వ అధ్యాయము 8వ వచనం.
ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారుతో ఒక శతాధిపతి అంటున్నాడు. ఏమంటున్నాడు? మాట మాత్రము సెలవిమ్ము. అప్పుడు యేసుప్రభు వారు ఏమని, యేసుప్రభు వారు ఆయనతో కూడా వెళ్ళాడా? ఆయన తన శిష్యులు పంపించాడా? లేకపోతే ఏదైనా కర్చీఫ్ ఇచ్చాడా? తన కోటు ఇచ్చి పంపించాడా? ఏది పంపించలా కదండి. చాలామంది చాలా చోట్లకి వెళ్తూ ఉంటారు, ప్రార్థన చేయించుకుంటారు, లేకపోతే కొనుక్కుని నూనె తెచ్చుకుంటారు, లేకపోతే కర్చీఫ్లు తెచ్చుకుంటున్నారు. ఈ రోజుల్లో రకరకాలుగా స్వస్థత అనేది దేవుని యొక్క వాక్యంలోనే స్వస్థత ఉంది. ఆయనే మరి దేవుని వాక్యం ద్వారా, ఆయన స్వరం ద్వారా. ఇక్కడ చూడండి, మాట మాత్రము సెలవిమ్ము, నా దాసుడు స్వస్థపరచబడు.
సెలవిమ్ము, నా దాసుడు స్వస్థపరచబడును.
తన దాసునికి, శతాధిపతి యొక్క దాసునికి స్వస్థత ఎలా వచ్చింది? ఎటువంటి మాధ్యమము అవసరం లేకుండానే దేవుని స్వరము ఎక్కడికి వెళ్ళింది? కొన్ని కిలోమీటర్ల దూరం వెళ్ళి స్వస్థపరిచింది కదండి. ఎక్కడో దూరం నుంచి వచ్చాడు శతాధిపతి. యేసు ప్రభు ఆ గ్రామంలో, ఆ కపెర్నహూము అనేటువంటి పట్టణం అది, ఆ పట్టణంలోనికి ఆ యొక్క శతాధిపతి ఎంతో దూరం నుంచి వచ్చి ఆ దేవుని యొక్క స్వరము ఎంత దూరమైనా వెళ్ళగలదు. దేవుని స్వరంలో శక్తి ఉంటున్నది. కాబట్టి ఆ దేవుడు వెంటనే తన యొక్క స్వరము తన విశ్వాసం ఉంచాడు. తన విశ్వాసం ద్వారా ఏం జరుగుతూ వచ్చిందంటే ఆ స్వస్థపరచు వచ్చాడు. నీ నా జీవితాల్లో గతించిన ఈ సంవత్సరంలో కానీ ఇన్ని నెలలు దేవుడు నిన్ను కాపాడుతూ ఆరోగ్యంతో ఉంచాడంటే అది దేవుడు తన యొక్క వాక్యం చదవడం ద్వారా కూడా నీకు స్వస్థత వస్తుంది. దేవుని వాక్యం చదివి ప్రభా నీవే నాకు స్వస్థత అయితే ఏమంటే ఇది విశ్వాసం, వ్యక్తిగతంగా విశ్వాసం కదండి. దేవుడు తన యొక్క నీకు ఆరోగ్యం దయచేయాలంటే డాక్టర్లు లేకపోతే ఎవరో అభిషేకము చేతులుంచి ప్రార్థన చేయడం కంటే నీ యొక్క విశ్వాసము బట్టి దేవుని యొక్క స్వరముని నువ్వు నమ్మినట్లయితే, దేవుని వాక్యం నీవు నమ్మినట్లయితే దేవుడు నీకు స్వస్థతనిస్తాడు. ఇమీడియట్గా స్వస్థతనిస్తాడు. ఎందుకనగా విశ్వాసమును బట్టి ఆ యొక్క శతాధిపతి దేవుని స్వరం లేకపోతే దేవుని మాటను విశ్వసించాడు. కాబట్టి వెంటనే తన యొక్క దాసుడు ఎక్కడో దూరంలో ఉన్నాడు. ఆ యొక్క దాసునికి ఏమి వచ్చిందంటే ఆరోగ్యము లభిస్తూ వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏమి పంపి దేవుడు స్వస్థపరిచాడు తన దాసుని? తన వాక్కు, తన యొక్క స్వరాన్ని మరి చెప్పడం ద్వారా దేవుడు ఆ వ్యక్తికి ఆరోగ్యమును స్వస్థతను ఇచ్చింటున్నాడు. నీ నా జీవితాల్లో కూడా దేవుడు తన వాక్కును పంపి మనల్ని అనేక సార్లు నీకు తెలియకపోవచ్చు, లేకపోతే మనకు తెలియకపోవచ్చు, కానీ ప్రార్థన ద్వారా లేకపోతే దేవుడు తన స్వరమును పంపి నీ నా జీవితాల్లో అనేక సార్లు స్వస్థపరుస్తూ వచ్చాడు. అందుకే నీవు నేను కూడా మరి ఏ మాట పలకాలి అంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, దేవుణ్ణి మనం స్తుతించాలి, దేవుణ్ణి మనం గణపరచాలి. నీ జీవితంలో దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆరోగ్యమును బట్టి, దేవుడు నీ జీవితంలో నీ కుటుంబ బిడ్డల జీవితాల్లో కలుగజేసినటువంటి మంచి ఆ స్వస్థతను బట్టి అనేక సార్లు నీవు అనారోగ్యమునకు గురినైనప్పటికీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు నిన్ను బాగు చేస్తూ వచ్చింటున్నాడు. నయమాని జీవితంలో దేవుడు ఆ కుష్ఠరోగమును దేవుని దాసుని మాటకు లోబడడం ద్వారా, విధేయత చూపించడం ద్వారా నూతన ఆరోగ్యమును, మంచి స్వస్థతను తను పొందుకుంటూ వచ్చాడు. అందుకే దేవుడు ఏమంటున్నాడు, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేస్తూ వచ్చాడు. మన యాత్రా జీవితంలో కూడా అనేక సార్లు దేవుడు బాగు చేస్తూ వచ్చాడు. కాబట్టి మనం ఏం తెలియచేయాలంట, 21వ వచనంలో ఉంటుంది, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. నీవు నేను కూడా ఈ ఉదయకాల సమయంలో దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లించాలంటే దేవుడు నిన్ను నన్ను బాగు చేస్తూ వచ్చింటున్నాడు. నీకు నాకు కూడా ఈ సంవత్సరంలో అనేకమైనటువంటి సందర్భాల్లో తన మరి ఆరోగ్యమును స్వస్థతను మనకు దయచేసి ఉంటున్నాడు. అందుకే మనం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్దులమైంటున్నాం. అందుకే చూడండి, రెండవ తలంపుగా మనం చూసినట్లయితే వారు కోరిన రేవుకు ఆయన వారిని నడిపించెను. అంతకుముందు వారు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు చూసినట్లయితే 28వ వచనం నుంచి.
శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి. ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను.
గతంలో వారైతే ఇశ్రాయేలు ప్రజలు కూడా అనేకమైన వారి యాత్రా జీవితంలో అనేకమైనటువంటి ఆపదల్లో వారు ఇరుక్కుంటూ వచ్చారు. కొన్ని అయితే వారి స్వకీయ దురాశను బట్టి, కొన్ని ఆపదలు అయితే ఇతరుల సహోదరుల వల్లను అనేక రకమైనటువంటి ఆపదల్లో వారు కూడా చిక్కుకొని ఉంటున్నారు. వారి యొక్క యాత్రా జీవితంలో మనం కూడా అనేకమైనటువంటి ఆపదల్లో, శ్రమలలో మనం ఇరుక్కుని ఉండవచ్చు. అయితే దేవుడు నిన్ను నన్ను కూడా ఆయన వైపుకు వచ్చినప్పుడు, దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థనలో నీవు నేను కూడా గడిపినప్పుడు దేవుడు నిన్ను నన్ను కూడా మరి ఆ యొక్క ఆపదలో నుంచి, మన యొక్క శ్రమలో నుంచి దేవుడు విడిపిస్తూ వచ్చి ఉంటున్నాడు. కాబట్టి నిన్ను నన్ను కూడా మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో కలిగినటువంటి ప్రతి శ్రమలో నుంచి ఆయనకు మొరపెట్టినట్లయితే నీవు తప్పక నిన్ను ఆయన విడిపించే దేవుడు ఉంటున్నాడు, నిన్ను ఆదుకునే దేవుడై ఉంటున్నాడు. అందుకే కీర్తనలు 20వ అధ్యాయము మొదటి వచనం చూడండి. Psalms 20 verse
ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక, యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించును గాక.
చూడండి. నీ ఆపత్కాలంలో, నా యొక్క శ్రమలో మనం మొరపెట్టినప్పుడు, లేకపోతే నువ్వు ప్రార్థించినప్పుడు, గతించిన వారమంతయు, లేకపోతే గతించిన దినాల్లో చయనపోయిలో కానీ ప్రార్థనా కూడికల్లో కానీ నీకు కలిగినటువంటి ప్రతి ఆపద, మరి ప్రతి ప్రమాదం నుంచి దేవుడు నిన్ను నన్ను కూడా ఏం చేస్తూ వచ్చి ఉంటున్నాడు? విడిపిస్తూ వచ్చిన్నాడు. ఎలాగా దేవుని యొక్క సహాయంలో వస్తుంది ఎలా అంటే ఆ తర్వాత రెండవ వచనంలో ఉంటుంది చూడండి.
పరిశుద్ధ స్థలంలో నుండి ఆయన నీకు సహాయం చేయును గాక, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనును గాక.
చూడండి, దేవుని మందిరంలో చేయబడినటువంటి ఏ ప్రార్థన, నీ యొక్క శ్రమ, లేకపోతే నీ యొక్క ఆపద చిన్నదైనా లేకపోతే పెద్దదైనా ఏదైనప్పటికీ కూడా దేవుడు నీకు తన సహాయమును పంపుతూ ఉంటాడు. ఎలాగూ చాలాసార్లు చెప్తూ మందిరమే మనకు బ్రిడ్జ్ లాంటిది అనమాట. సో కాబట్టి దేవుని మందిరంలో నీవు పెట్టినటువంటి ప్రతి ప్రార్థన అవసరత, నీ శ్రమ విషయంలో, నీ ఆపద విషయంలో దేవుని మందిరాన్ని, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు ఎన్నడూ కూడా ఆ యొక్క మనవిని త్రోసివేయడు. దేవుడు తన బిడ్డల జీవితాల్లో శ్రమలో ఉన్నప్పుడు ఆయన విడిపించక మానడు. కొంతకాలము ఆ యొక్క శ్రమల గుండా నిన్ను వెళ్ళనిస్తూ ఉంటాడు. ఎందుకనగా నీవు ఆయన వైపు చూడాలని, ఆయన మీద ఆధారపడాలని దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటాడు. నీవు నేను కూడా ఆయనకు మొరపెట్టినప్పుడు శ్రమలో తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారిని తన కోరిన రేవుకు.
నడిపించాలి. మనందరము లేకపోతే దేవుడు కూడా మనం ఆ శ్రమలో మనం కలిగినటువంటి పడిన ఆపదలో చిక్కుకున్న ఆపదలో ఉండాలని ఎప్పుడు కోరుకోడు. అలాగే దేవుడు మనం మొరపెట్టినప్పుడు దేవుడు తప్పక ఆపదలో నుంచి విడిపిస్తూ ఉంటాడు. 29వ వచనం.
ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను. అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను.
చూడండి, వారు కోరిన రేవుకు దేవుడు వారిని నడిపిస్తాడు. దేవుడు నీ జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి తుఫాను, ఎదురైన ప్రతి తుఫాను, నీ యొక్క వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో, లేకపోతే పరిచర్య సంఘ జీవితాల్లో, ఉద్యోగ జీవితంలో ఎదురైనటువంటి తుఫాన్లు దేవుడు ప్రతీదీ కూడా ఆపివేసి నిన్ను కోరిన రేవుకు నడిపిస్తాడు. ఎందుకనగా నీవు నేను కూడా ఆయన్ను సన్నిధిలో సంతోషించాలని, ఆయన సన్నిధిలో నీవు నేను కూడా స్తుతించాలని చెప్పి. కాబట్టి శ్రమలు లేకపోతే తుఫానులు మన యొక్క జీవితంలో మరి సహజంగానే వస్తూ ఉంటాయి. కాబట్టి వచ్చినటువంటి ప్రతి సమస్య, తుఫానును మనము ఎటువంటి విధానంతో మనం ఎదుర్కొంటున్నాం అనేది దేవుడు చూస్తాడు. ఆ అనుభవం కోసమే దేవుడు పంపిస్తూ ఉంటాడు ప్రతి తుఫాను. చూడండి, ఆయన మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. అయినప్పటికీ తుఫాన్లు నీ నా జీవితంలో దేవుడు అనుమతిస్తూ ఉంటాడు. ఎందుకనగా దేవునికి ఒక ఉద్దేశం ఉంటుంది. మార్కు సువార్త 4వ అధ్యాయము 37వ వచనం.
అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను.
చూడండి, ఎటువంటి తుఫాను? గాలివాన కాదు, లేకపోతే ముసురు వాన కురవలేదా? లేదు, వారి మీద పెద్ద తుఫాను కొట్టినది. ఆ దోణిలో ఎవరున్నారు? పాస్టర్ గారు లేరు. పాస్టర్ గారు ఉన్నారా? కాదు. సంఘ పెద్దలు ఉన్నారా? కాదు. లేకపోతే మంచి బలమైన విశ్వాసులు ఉన్నారా? అంతకు మించిన సర్వసృష్టికర్త అయినటువంటి దేవుడే ఉన్నాడు. ఇప్పుడు తుఫాను, పెద్ద తుఫాను ఏ దేవుని మీదకి వచ్చింది? సృష్టికర్త, తుఫాన్లను సృష్టించిన ఆయనకే ఎదురైంది. ఆయన ఏమన్నాడు? మీరు బోటు వెనక్కి వెళ్ళమన్నాడా? ఆయన రివర్స్ గేర్ వేయలేదు. మనమైతే రివర్స్ గేరు వేసి పదండి, అయిపోయింది మన జీవితం, లేకపోతే మన కథ ముగిసిపోయింది అనుకుంటాం. కానీ ఆయన ఆ రీతిగా అనలేదు. ఆయన జీవితంలో తన శిష్యులతో పాటు తను ఏర్పరచుకున్న వారితో కలిసి ఆయన ప్రయాణం చేస్తున్నటువంటి దోణి మీదకి పెద్ద తుఫాను రేగగా, కాబట్టి ఆ సమయంలో ఆయన యొక్క మరి చూడండి ఏ రీతిగా ఆయన ప్రతిస్పందిస్తూ వచ్చాడు, లేకపోతే ఆయన ఏ రీతిగా ఆయన ఉన్నాడంటే 38వ వచనం.
ఆయన దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను.
ఆయన మాత్రం బీ కూల్ కదా, చాలామంది ఉంటారు కూల్ బాయ్, కూల్ డూడ్ అంటూ ఉంటారు కదా బాయ్స్. సో కాబట్టి ఆయన అనగా తన విశ్వాసం, నీ నా జీవితాల్లో మన యొక్క శ్రమల గుండా వెలిచి ఉండొచ్చు, పెద్ద తుఫాన్లు ఎదురవ్వచ్చు. అయితే దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి నీవు నేను, యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి వచనంలో చక్కటి మాట ఉంటుంది. అక్కడ ఏమని ఉంటుంది చూడండి.
మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి.
కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి మనం మన జీవితంలో ఎదురైనటువంటి ఎటువంటి తుఫానైనా, ఎటువంటి ఎదురుగాలైనా, ఎటువంటిది నీ జీవితంలో ఎదురైనప్పటికీ నీవు నేను కూడా కలవరపడకుండా మనం విశ్వాసంతో ముందుకు వెళ్ళినప్పుడు ఆ పెద్ద దోణి మీదకి పెద్ద తుఫానే వచ్చింది. అయితే ప్రభువు మాత్రము కదిల్చబడలా. అయితే ఎవరు కింద మీద అవుతున్నారు, లేకపోతే ఎవరు ఇదవుతున్నారు చూడండి. 38వ వచనం.
వారు ఆయన్ను లేపి, బోధకుడా, మేము నశించిపోచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో.
చూడండి, ఎవరు? శిష్యులు. అంతకుముందు వారు అనేక అద్భుతాలు చూస్తూ వచ్చారు కదండి. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచిపెట్టిన అనుభవము. కానాలో కదండి నీళ్లు ద్రాక్షారసంగా మార్చబడిన ఆశ్చర్యక్రియను చూసినటువంటి కన్నులు, విన్న చెవులు, తిని త్రాగినటువంటి వారు ఏమంటున్నారు? నీకు బుద్ధి లేదా అలా అంటాం కదా. ఏంటే బాబు ఇక్కడ నేను ఇరుకులో ఉంటే నువ్వు వచ్చి హల్లెలూయా పాడుతున్నావు అంటూ ఉంటా కదా. దేవునికి స్తోత్రం అంటున్నావు. కాబట్టి ప్రభా నీకు చింత లేదా? కాబట్టి మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుంటారు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచిన జీవితాల్లో కలవరము లేకపోతే శ్రమ, తుఫాను రేగినప్పటికీ దేవుడు మనతో ఉండగా అది ఏమియు మనలను అణచజాలదు, అది మనలను ముంచదు. ఆ యొక్క తుఫానులో నుండి దేవుడు వారిని ఎక్కడికి నడిపిస్తూ వచ్చాడు? వారిన కోరిన రేవుకు దేవుడు నడిపిస్తూ వస్తాడు. చూడండి 39వ వచనంలో
అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకొనుమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను.
చూడండి, ఆయన యొక్క స్వరం ఏం చేస్తూ వచ్చింది? ఆ తుఫాను, ఆ పెద్ద తుఫాన్ని ఆయన ఏమైనా చెయ్యి అడ్డు పెట్టాడా? తెరచాప పెట్టాడా? లేకపోతే ఏది అడ్డు పెట్టలేదు. కేవలము మాట మాత్రం, తన వాక్కును పంపి తుఫానును నిమ్మలపరిచాడు. ఆపిన దేవుడు తుఫానును మరి నిమ్మలపరిచి సమాధానాన్ని తీసుకొచ్చిన దేవుడు. ఆయన యొక్క వాక్కులో శక్తి ఉంటున్నది, గొప్ప బలం ఉంటున్నది. కాబట్టి పెద్ద తుఫాను రేగా వారు ఆ యొక్క ధ్వని, ఆ యొక్క తుఫాను నుంచి దేవుడు నిమ్మలపరిచిన దేవుడు. కాబట్టి నీ నా జీవితాల్లో కూడా ఎటువంటి తుఫానులు ఉన్నప్పటికీ నీ కుటుంబంలో, లేకపోతే నీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ప్రతి తుఫానును దేవుడు అణిపివేయగల దేవుడు. ఎందుకనగా ఆయననే సృష్టించాడు. కాబట్టి నీ నా జీవితాల్లో ఇలాంటి అనుభవాల్ని నువ్వెన్నో చూసి ఉండవచ్చు. ఎన్నో తుఫాన్లు నీ జీవితంలో ప్రతిరోజు లేకపోతే ప్రతి నెల నీకు కలుగుతూ ఉండవచ్చు. భౌతిక సంబంధమైన తుఫాను కాకపోవచ్చు, ఆర్థిక సంబంధమైనది ఉండవచ్చు, లేకపోతే కుటుంబ సంబంధమైనది ఉండొచ్చు. అయితే ప్రతి తుఫాన్ నుంచి కూడా దేవుడు మన దేవుడు శక్తి కలిగినటువంటి దేవుడు కాబట్టి శిష్యులను వారి దోనెను ఆయన కోరిన రేవుకు నడిపిస్తూ వచ్చాడు. ఎందుకనగా ఆయన మాట ద్వారా, ఆయన యొక్క వాక్కు ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచిన జీవితాల్లో ఎటువంటి తుఫాను వచ్చినప్పటికీ ఆయన నిమ్మలపరచగల దేవుడు. ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు నీ జీవితంలో కూడా ఇటువంటి అనుభవం ఉన్నట్లయితే నీవు దేవుణ్ణి స్తుతించి ఘనపరచాలి. చూడండి, మరొక అనుభవం పౌలు జీవితంలో ఎదురవుతూ వచ్చిందా. అపొస్తలుల కార్యములు 27వ అధ్యాయం 20, 21 వచనాలు, Acts 27:20-21. అందరం కలిపి చదువుకుందామా ఈ వచనం? అపొస్తలుల కార్యములు 27, 20, 21 వచనములు. కొన్ని దినములు సూర్యుడైనను నక్షత్రములైనను కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకుందామని ఆశ బొత్తిగా పోయెను. చూసారండి వారి యొక్క జీవితాలు. ఇక్కడ పౌలుతో పాటుగా 276 మంది వరకు ఉండొచ్చు. వారందరి జీవితాల్లో సాధారణమైన తుఫాను కాదు, పెద్ద తుఫాను మరలా ఇక్కడ మనం చూస్తున్నాం. అటువంటి తుఫాను నుంచి దేవుడు వారు కోరిన రేవుకు దేవుడు వారిని నడిపిస్తూ వచ్చాడు. నీ కుటుంబ జీవితంలో కూడా ఇలాంటిది రావచ్చు. నీ యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా ఇలాంటిది జరిగి ఉండవచ్చు. అయితే దేవుడు తప్పక నిన్ను దరికి చేర్చే దేవుడు. చూడండి 29వ వచనంలో, అదే అధ్యాయం 29.
అప్పుడు రాత్రి తిప్పలు గల చోట్ల పడదుమేమో అని భయపడి వారు ఓడ అమరంలో నుండి 4 లంగర్లు వేసి ఎప్పుడు తెల్లవారునా అని కాచుకొని ఉండిరి.
కాబట్టి నీ నా జీవితంలో ఆ ఓడను నిమ్మలపరచాలంటే ఇప్పుడు ఏం వేయాలి? లంగర్లు వేస్తూ వచ్చారు. లంగర్లు వేయడం ఈ లంగర్లు ఏం చేస్తాయంటే వాడను ఆ నీటిలో తేలి కొట్టుకొని పోకుండా అవి కాపాడుతూ వస్తాయి. నేను నా జీవితంలో కూడా విశ్వాసం అనేటువంటి లంగరు కదండి. ఎప్పుడైతే నువ్వు ఆ యొక్క మరి లంగరు యేసు ప్రభు దగ్గరికి నువ్వు వచ్చి ఆయన లంగరులకు నీవు అతుక్కుంటావో ఆ ఓడ కొట్టుకొని పోకుండా ఉంటుంది. కాబట్టి పెద్ద ఓడను ఆపడానికి కేవలము సముద్రంలో చిన్న ఇనప రాడ్డును వారు ఆ ఓడకు కడుతూ ఉంటారు. ఓడను ఆ యొక్క పెద్ద ఓడ, కొన్ని వందల టన్నులు బరువైనటువంటి ఆ యొక్క ఓడ చిన్న రాడుకి ఆ ఓడ తాడు కట్టడం ద్వారా అది నిలకడగా ఉంటుంది. కాబట్టి నీ నా జీవితంలో కొద్దిపాటి విశ్వాసము, లేకపోతే ప్రభు మాటకు చిన్న వాక్కు నువ్వు వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని, ప్రభువా నీ వాక్కు లేకపోతే నీ వాగ్దానం బట్టి నాకు ఈ కార్యం చేయగనగానే దేవుడు నీ నా జీవితాల్లో ఆ కార్యమును చేయగల సమర్థుడైంటున్నాడు. కాబట్టి ఇటు అనుభవాలు నీ జీవితంలో ఎన్నో చూడవచ్చు. అటువంటివి ఎన్నో నీ జీవితంలో నీ కుటుంబం ద్వారా, సహోదరుల ద్వారా వచ్చి ఉండవచ్చు, లేకపోతే ఇతరుల ద్వారా నీకున్నటువంటి సమాజం నుండి, నీ యొక్క మరి చుట్టుపక్కల వారి నుండి నీకెన్నో ఎదురు అయి ఉండవచ్చు. ఇలాంటి తుఫానులు, పెద్ద గాలులు నీ మీద వీచి ఉండవచ్చు. అయితే యేసు ప్రభు మీద ఎవరైతే విశ్వాసం ఉంచుంటున్నారో వారి యొక్క జీవితాల్లో ఏది కూడా కొట్టుకుని పోనివ్వదు. ఏం చేస్తూ వచ్చింది మన యొక్క పితరుల జీవితాలు? కీర్తనలో 107 ఆ యొక్క 29వ వచనాన్ని మరలా మనం అందరం కలిపి చదువుకుందాం. ఏం చేస్తూ వచ్చింది? 30వ వచనం.
అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి.
అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను.
కోరిన రేవునకు ఆయన వారిని నడిపించి.
నీ నా జీవితాల్లో కూడా ఇప్పుడు ఈ సంవత్సరంలో మనం రేవుకు వచ్చేసాం కదండి. డిసెంబర్ నెలలో 22వ తేదీ దేవుడు నిన్ను రేవు దగ్గరికి నడిపిస్తూ వచ్చాడు. సో కాబట్టి నీవు నేను కూడా సంతోషించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి స్తుతించాలి. ఏంటి ఈ తలంపులు? ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేస్తూ వచ్చాడు. శతాధిపతి విశ్వాసమును బట్టి తన దాసుణ్ణి స్వస్థపరిచాడు. ఏ రీతిగా అంటే తన వాక్కు స్వరము, ఆయన స్వరము వెళ్ళగానే గొప్ప మరి స్వస్థత దేవుడు లేకపోతే తన విశ్వాసము ఘనపరుస్తూ వచ్చాడు. అందుకే అంటాడు మత్తయి సువార్త 8వ అధ్యాయం 29వ వచనంలో ఏమంటుందంటే, ఇలాంటి విశ్వాసమును నేనన్నడు చూడలేదు. అబ్బా, దేవుడు ఘనపరిచినటువంటి. కాబట్టి దేవుడు ఎలాంటిది నీ జీవితంలో నువ్వు కార్యాలు చేస్తుంటే, నీ విశ్వాసాన్ని ఘనపరిచి ఏ కార్యం చేస్తుంటున్నాడో దేవుడిని దాన్ని బట్టి నువ్వు దేవుడిని స్తుతిస్తూ వచ్చారు, స్తుతించి రావాలి. మరలా రెండవదిగా చూసినట్లయితే శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టి ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపిస్తూ వచ్చాడు. నువ్వు ఏ తుఫాన్లో నువ్వు ఎరుక్కున్నప్పటికీ, ఎటువంటి తుఫాన్లు గుండా నీవు వెళ్తూ వచ్చి ఉంటున్నావు, ఆర్థిక సంబంధమైనటువంటిది కావచ్చు, కుటుంబ సంబంధమైనది కావచ్చు, లేకపోతే ఉద్యోగ సంబంధమైన, లేకపోతే మరొకటి, నీ యొక్క జీవితంలో ఎటువంటి తుఫానులు వచ్చినప్పటికీ దేవుడు నిన్ను ఆ తుఫాన్లో విడిచిపెట్టలా. నువ్వు ఆ తుఫానుకి నీవు కొట్టుకుని పోలేదు, కానీ నువ్వేం చేస్తూ వచ్చావు? దేవుడు నిన్ను కోరిన రేవుకు నిన్ను దేవుడు రేవుకు చేర్చాడు.
నిన్ను దేవుడు దరికి చేరుస్తూ వచ్చింటున్నాడు. దేవుడు నిన్ను ఈ సంవత్సరంలో ఇంకను సజీవ లెక్కలో ఉంచి క్షేమముగా తను చేయవలసినటువంటి కార్యమును దేవుడు తన వాక్కును పంపి బాగు చేస్తూ వచ్చాడు, సరిచేస్తూ వచ్చాడు. నీ నా జీవితాల్లో కూడా విశ్వాసం ఉన్నట్లయితే, నీ హృదయము దేవుని యందు స్థిరంగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఉద్ధరిస్తే దేవుడు. కీర్తనలు 21 ప్రకారంగా దేవుడు తన సహాయమును పంపి నిన్ను నన్ను కూడా ఆదుకున్న దేవుడు, సహాయం చేసిన దేవుడు. కాబట్టి దేవునికి నీవు నేను కూడా స్తుతించాలి, దేవుణ్ణి నీవు నేను కూడా ఘనపరచాలి. ఎందుకనగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన నీ జీవితంలో నా జీవితంలో ఇచ్చినట్టు చేసిన మేలులు ఉపకారములను తలపోసుకుంటూ దేవుణ్ణి మనం స్తుతించి ఆరాధించి ఘనపరుచుకుందాం.
ఎన్నెన్నో శోధన బాధలు రేగి నన్ను కృంగదీయ పోరాడిన, ఎన్నెన్నో శోధన బాధలు రేగి నన్ను కృంగ.